ం నమ శివాయ నమో నారాయణయృష్టి ఏ నమో నమ ఓం కాళ కాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహ తన్నో నరదృష్టి నరదృష్టివరణ కాళభైరవ ప్రచోదయాతు హరి ఓం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాలభైరవ భగవద్భంతులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీ మణులకు జ్యోతిష్య అభిమానులకు సనాతన ధర్మ సంరక్షకులు అందరికీ కూడా శ్రీ విశ్వాసుమ సంవత్సర చైత్రమాస శుద్ధ బహుళ పక్ష ఆదివారం అమావాస్య సందర్భంగా అందరి పైనను ఆ కాలభైరుడు యొక్క కృపకటాక్ష వీక్షణ ఉండాలని కోరుకుందాం ద్వాదశ రాశుల్లో గ్రహ గ్ర గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం మేషరాశిలో ఏడాది తర్వాత రవి స్థితి వృషభ రాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి కర్కాటక రాశిలో కుచభగవానుడు నీచ బంగ రాజయోగ సంచార స్థితి కన్యరాశిలో కేతు సంచార స్థితి మీనరాశిలో చతుర్గ్రహ సంచార స్థితి బుధ భగవానుడు శుక్రభగవానుడు శని భగవానుడు రాహు భగవానుడు సంయోగ సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి కన్యరాశి వారికి శనివారం శని త్రయోదశి సందర్భంగా ఆదివారం అమావాస్య సందర్భంగా ఎలాంటి విధి పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం కన్యరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా ఉత్తరా నక్షత్రంలోని రెండు మూడు నాలుగు పాదాలు నక్షత్రంలోని నాలుగు పాదాలు నక్షత్రంలోని ఒకటి రెండు పాదం కలిపితే కన్యరాశి రాశిలోనే కేతు సంచార స్థితి చివరార్థ స్థితి ఉన్నప్పుడు చిన్న చిన్న విషయాలకు ఆందోళన ఆవేశము అనారోగ్యము ఎనిమిది గ్రహాలతో బాగా ఒకేసారి కనపడుతూ ఉంటుంది కనుక ఇలాంటి కాల సమయంలో తొందరపాటు నిర్ణయాలకు ఇది సరైన సమయం కాదు సప్తమ స్థానంలో శనిరాహ కలయిక బుధ శుక్ర సంచార స్థితి ఉండడం వలన శనిత్రయోదశి పూజలో పాల్గొనడం ఆదివారం అమావాస్య సందర్భంగా వీరు అంటే నూతనమైన వాహనాలు కొనుగోలు చేయాలి కొత్త పనులు ప్రారంభించాలి అనేక కార్యక్రమాలతో ముందుకు తీసుకెళ్ళాలి భవిష్యత్తులో ఉన్నతమైన భవిష్యత్తుకు స్వాగతం పలకాలి అనుకుంటున్న వారందరూ కూడా ఈ విధులను పాటించాలని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి ఈ ఉత్తరా నక్షత్ర జాతకులు ఎర్రటి కుంకుమను అలాగనే తెల్లటి ఆవాలను వేసి ఎర్రటి కుమ్మడికాయతో దిశ దిసి పలగొట్టుకోవడం వలన నరదృష్టి వాసు దృష్టి శత్రు తొలిపై విపరీతమైన జన ఆకర్షణ ధన ఆకర్షణ కలుగుతుంది హస్తారక్షత జాతకులు నవధాన్యాలు లేకపోతే బియ్యపిండి లేకపోతే సున్నాను వేసి దిష్టి తీసుకోవడం వలన అనారోగ్య సమస్యలు తొలిగిపోతాయని చెప్పి గమనించాలి అలానే చిత్తానక్షత జాతకులు ఏడు కలర్లు కలిగినటువంటి కుంకుమను వేసి దిష్టి తీర్చుకోవడం వలన కుజదోష సర్పదోష నాగదోషాలు తొలగిపోతాయని చెప్పి కూడా గమనించాలి అష్టమంలో ఏడాది తర్వాత రవి భగవానుడు సంచారం చేస్తుండడం వల్ల దూరవాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు మౌనం ధ్యానం ఏకాగ్రత యోగదాయకం భార్యాభర్తల భాగ్యస్థానంలో గురువు సంచార స్థితి ఉండడం వల్ల వీలైనంత వరకు మౌనంగా ఉండండి మీరు చేసిన మంచి మీ గృహస్థాశ్రమ జీవితంలో మీరు మరో మెట్టుకు తీసుకెళ్లేటువంటి పరిస్థితి ఉంటుందని చెప్పి కూడా గమనించాలి శ్రీ విశ్వా సంవత్సరంలో ప్రారంభకాల సమయంలోనే చైత్రమాసంలో కృష్ణపక్ష ఆదివారం అమావాస్య రావడము శనివారం రోజు శని త్రయోదశి రావడం చాలా అరుదుగా జరుగుతూ ఉంటుంది కనుక ఇలాంటి కాల సమయంలో మనం అందరము కూడా ముఖ్యంగా పాటించాల్సిన విషయం ఏమిటనగా శనిరాహుల సంచార స్థితి మినరాశిలో ఉంది కనుక అందరము కూడా వీలైనంత వరకు శనివారం పూట శని భగవాను దర్శించి నల్లటి వస్త్రంతో ఆయనకు దీపాన్ని వెలిగించి నల్లటి నువ్వులతో అర్చన చేసి నల్లటి ద్రాక్షను దక్షిణ సహిత నల్లటి నువ్వులను అక్కడ ఉండబడిన బ్రాహ్మణోత్తములకు దానం చేయడం వలన శనిరాహుల దోషం తొలగిపోతుందని చెప్పి ప్రధానంగా గమనించాలి అదే కాకుండా మనకు చైత్రమాసంలో శ్రీ విశ్వాసునావాసం సంవత్సరంలో ప్రారంభకాల సమయంలోనే ఆదివారం అమావాస్య అనగానే మనకు బాగా గుర్తొచ్చేటువంటి విషయం ఏమిటంటే తెల్ల జిల్లెడి యొక్క వృక్షము తెల్లజిల్లెడి యొక్క వృక్షానికి ఎవరైతే ప్రదక్షిణ చేస్తారో వీలైతే అక్కడ దీపాన్ని ఎవరైతే పెడతారో ఇంకొంచెం పరిస్థితుల ప్రభావం అనుకూలిస్తే ఆ యొక్క తెల్ల జిల్లెడి యొక్క వేరును తీసుకుని వచ్చి బాగా కడిగి సింధూరం పోసి ఇంట్లో ఒక లక్ష్మీ గణపతి పూజా కార్యక్రమం చేయించుకొని ఇంట్లో పెట్టుకున్నట్లయితే మనకు రాబోయే ఏడు తరాలకు అద్భుత రాజకీయ విద్య ఉద్యోగ వ్యాపార కార్యక్రమాల్లో విజయాలన్నీ మన అవుతాయని చెప్పి గమనించగలగాలి కనుక మనకు ఈ ఆదివారం రోజున అమావాస్య రావడం వల్ల ఇంట్లో ఉండబడినటువంటి అందరికీ గృహాలకి మన వాహనాలకి ఫ్యాక్టరీలకు కర్మాగారాలకు ఒక కొబ్బరికాయతో ఒక నిమ్మకాయతో ఒక కూష్మాండంతో దిష్టి తీసి పగలగొట్టగలిగినట్లయితే అద్భుతమైనటువంటి సంవత్సరాంతము మనకి ఎలాంటి అష్ట కష్టాలు లేకుండా అష్టైశ్వర్య ప్రాప్తిని కలిగిస్తుందని చెప్పి కూడా గమనించగలగాలి ఒక్కొక్క వ్యక్తికి అంటే వారి యొక్క పేరు పైన వారి యొక్క జాతకరీత్యా ఏమేం చేసుకోవాలో కూడా కింద నెంబర్ని మీరు సంప్రదించినట్లయితే ఆ రోజు ఏమేమి కలుపుకోవాలి ఎలా దృష్టి తీసుకోవాలో కూడా మీకు అన్ని వివరాలను సవివ్రంగా సంపూర్ణంగా కూడా తెలియజేయడం జరుగుతుంది ఇంకను ఈ ఆదివారం అమావాస్య సందర్భంగా ఈ యొక్క పాత్రను పాత్ర అంటారు అంటే ఎప్పటికీ కూడా నశించబడనటువంటిది అంటారు స్వామి యొక్క అక్షయ పాత్రను మనం ఇంట్లో పెట్టుకొని ఇలా శబ్దం చేసినట్లయితే ఓంకార శబ్దం రావడం జరుగుతుంది ఈ శబ్ద తరంగాల్ని సృష్టించడం వల్ల ఇంట్లో ఉండబడినటువంటి జైష్ఠాదేవి బయటికి వెళ్ళిపోయి గ్రామంలో దేశంలో రాష్ట్రంలో సంచరిస్తూ ఉండబడినటువంటి మహాలక్ష్మి మాత గళ్ళు గళ్ళు మంటూ ఇంటికి రావడం జరుగుతుంటుంది ఈ అక్షయ పాత్రతో పాటి ఒక కాలభైరవ పూజా కార్యక్రమాన్ని చేయించి ఇరవై రకాల వస్తువులతో మీకు దిష్టి తీయించి పాత్ర అందజేయడం జరుగుతుంది ఆసక్తిగలవారు ఈ కింద నెంబర్ని సంప్రదించవచ్చు అలాగనే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ పేరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం రాసి వాట్సాప్లో పంపించగలిగినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని వ్రాసి పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి శ్రీ విశ్వావసనామ సంవత్సరంలో ఎలా ఉండబోతుంది రాబోయే కాలంలో గ్రహ గమనాలు ఎలా ఉంటున్నాయి అనేటన్నీ కూడా సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంది చాలామందికి పుట్టినటువంటి వారికి డేట్ ఆఫ్ బర్త్లు లేనటువంటి కారణం వలన చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు మీ యొక్క పేర్లు యొక్క మొదట ఎక్స్ట్రాను అనుసరిస్తూ రాశిని తెలియజేస్తూ రాశి యొక్క ఆదాయ వ్యయాలు రాశి యొక్క పరిస్థితులు అన్నీ కూడా తెలియజేయడం జరుగుతుంది అలాగనే కాలభైరవ ఉపాసన చేత రమణ శాస్త్రం ద్వారా భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది కనుక జాతకాన్ని తెలుసుకుందాం జీవితంలో రాబోయే అడ్డంకుల ముందే తెలుసుకుందాం వాటిని అధిగమించే ప్రయత్నం చేద్దాం ఆ కాళా వైరస్ వారికి ఆశీస్సులు పొందుదాం అందరము బాగుందాం అందులో మనమందరం ఉందాము అనేటువంటిది కార్యక్రమంలో స్వామివారికి ఆశీస్సులు పొందుదాం అందరికీ శుభం జయం లాభం జరగాలని కోరుకుంటూ ఆశీర్వచనం ఓ శతనం భావతి ప్రతిష్టతి శ్రీ విశ్వాసునామ సంవత్సర ప్రారంభమాస చైత్రమాస భానువాసరే అమవాస్యతిథి సమయే సమయ శుభం జయం లాభం శాంతిరస్సు వృద్ధిరస్సు తుష్ిరస్సు వృద్ధిరస్సు అవిఘ్నమస్తు ఆయుషమస్తు ఆరోగ్యమస్తు స్వస్థ్యం శివం కర్మాస్తు కర్మ సమృద్ధిరస్తు వేద సమృద్ధిరస్తు జనాఖినోక సమస్త సుఖినో సర్వం శ్రీకాళభైరవ దేవతర్పణమస్తు హరి ఓ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఆధ్యాత్మికమైన భక్తి సమాచారాన్ని భగవద్బంధులకు మిత్రులకు సెకంపులు చెరవేయండి హిందూ ధర్మాన్ని కాపాడండి